ఆగలేకపోతున్నారా?
నువ్వు ఇక్కడికి వచ్చి ట్రై చేయ రామనాథం, నీకు తెలుస్తుంది.
అరే నేను బాసుని చెప్తాను, చైను.
ఏం చేయాలో చెప్తావా?
వెనక నుంచి తోయిరా.
అబ్బా
పగిలింది రోయ్.
పూజ గారు, పూజ గారు, పూజ గారు, పూజ గారు, మీకు మీసం వచ్చిందండి. నేనే. పూజ గారు, ఏమండి పూజ గారు, ఏంటండి ఎలా పడిపోయారు? రండి బయటకు రండి.
ఏ సెక్సీగా కనిపిస్తానా?
మిమ్మల్ని చూసినా ఆ కాలాంజలి గాడిని చూసినా ఒక్కటే. పూజా గారు ముందు బయటికి రండి, రండి.
ఇన్ఫర్మేషన్ లేకుండా కిడ్నాప్ చేశారు, బట్టలు కూడా తెచ్చుకోలేదు.
ఉన్న ఒక్క జత తడిసిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు? ఏంటలా చూస్తున్నారు? వదలండి, నేను లాంటి వాటిని కాదు, వదలండి ప్లీజ్, నన్ను ఎవరన్నా కాపాడండి, కాపాడండి.
ఏయ్ అరిచా అంటే చంపేస్తా, అసలు నువ్వు బయటికెళ్ళు.
అన్న ఎట్లున్నదే? నీకు అన్నీ చెప్తారు. నాకు మస్తు బాధేస్తున్నదే.
నీకు బాధ ఏంట్రా, వదిన బాధపడాలి కానీ.
వదిన లేదు కదే.
ఆర్ని అబ్బా, ఆడి టార్చర్ కంటే మీ టార్చర్ ఎక్కువైపోయిందిరా అబ్బా.
అన్నా కృష్ణమూర్తి దగ్గర నుంచి ఫోనే.
ఏదిరా?
మ్యాటర్ తెలిసిపోయి డీలోకే చేయడానికి చేస్తుంటాడు. మాట్లాడన్నా.
Hello Krishnamurthy.
No Krishnamurthy, the side dictionary here. Why give mister call?
అరే చంపకుండా కృష్ణమూర్తికి ఇవ్వరా.
No details tell, no Krishnamurthy talk.
ఈడు ఇంగ్లీష్ భాషతో చచ్చిపోతున్నాం కదరా.
సార్ నేను ట్రై చేయను సార్.
నీకు ఇంగ్లీష్ వచ్చా?
బ్రహ్మాండంగా వచ్చు సార్.
మాట్లాడు.
Okay sir. Hello sir.
Hello, who call again?
This is Divakar Prabhakar Sudhakar.
One man calling, three names telling.
Have you got shock sir? Sir, there is a beautiful story behind that.
No stories tell, only details tell.
Sir, it's a beautiful story. Please listen. Sir, I had a grandpa. His name was Tataji and he had three grandparents.
One Tataji, three grandparents. How is it to?
Just like that, sir. Three grandparents, three names. Divakar, Prabhakar, Sudhakar. My Tataji liked those names very well.
రేయ్ ఏట్రా ఏటి చెప్పిందే చెప్పేసేసి ఎన్నిసార్లు చెప్పేస్తావు? స్టోరీ మొత్తం చెప్పేస్తున్నావు. అరే ఆప్రా బాబు ఆప్రా. అబ్బా
మీకు తెలుగు వచ్చా సార్?
ఏట్రా ఏటి నీకేటి కావాలి? బాసింటే అర్థం కాలేదా? మన శ్రీకాకుళం రా పోపరు.
సార్
అరే అరే రే, ఏది ఏది మరి ఎన్నాళ్ళు మాట్లాడి చావలేదేరా?
పోష్ అమ్మా పోష్. బెంగళూరులో స్టేయింగ్, IT company owner దగ్గర జాబింగ్. తెలుగులో స్పీకింగ్ అంటే ఎంత ఇన్సల్టింగ్ అమ్మా.
ముందా ఫోన్ కృష్ణమూర్తికి ఇవ్వరా.
You details tell.
ఒరేయ్, నువ్వు స్టోరీ కంటిన్యూ చేయరా.
ఏటమ్మా ఏటి, ఒక్క నిమిషం ఆగలేకున్నావేటి? కృష్ణమూర్తికి ఇస్తున్నాను కదా, నువ్వు ఆగరే. Sir phone sir.
ఎవడ్రా?
ఎవరో అర్జెంట్ మ్యాటర్ టెల్లింగ్ అంట.
హలో కృష్ణమూర్తి here.
ఇటుపక్క కళాంజలిని మాట్లాడుతున్నాను.
మొన్నే షాపింగ్ చేశాను కదరా.
నేను చీరలమ్మే కళాంజలిని కాదు, తేడా వస్తే చీరేసే కళాంజలిని.
ఎవడ్రా నువ్వు?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ కూతుర్ని కిడ్నాప్ చేశాను. అర్జెంటుగా ₹1 కోటి పంపించు.
నా కూతురు లేదు, కోటి లేదు, నోరు మూసుకొని ఫోన్ పెట్టు.
ఏమైందన్నా?
కూతురు లేదని ఫోన్ పెట్టేశాడు.
నేను చెప్పాను కదా సార్, పాప మా అమ్మాయికి నాన్న లేడు, ఆయనకి కూతురు లేదు, ఇద్దరు అనాథలే సార్.
రేపటికల్లా డబ్బులు ఇవ్వకపోతే ఆ కాకగడి చేతిలో ప్రాణాలు పోవడం ఖాయం.
ఇంకెక్కడి డబ్బులు సార్? ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వదు గానీ ఆకలేస్తుంది, భోజనాలు చేసి బయలుదేరుదాం పదండి.
రేయ్ కల్లో,
పిలిచింది నేను కాదు,
చూసింది కూడా నిన్ను కాదు.
రై, ఈయన్ని తీసుకెళ్ళి అన్నం పెట్టరా.
నువ్వు బిల్లు కొట్టు.
కొట్టానంటే కళ్ళు తిరిగి కింద పడతావు. ఇందాకే కదరా కొట్టాను.
ఒక్కసారి కిందకు చూడు.
అరే కరువు నా కొడకలారా, బాస్ ఇంత టెన్షన్ లో ఉంటే అన్నం ఎలా తినాలనిపిస్తుందిరా మీకు?
వాడు తిన్న తర్వాత మాకు నాక్కోవడానికి ఖాళీ ప్లేట్లు కూడా మిగలవు రామనాథం. అసలే నీ దగ్గర డబ్బులు లేవు. ఎంత బతుకు బతికిన తర్వాత ఆఖరికి ఖాళీ కడుపులతో పోయామన్న క్రెడిట్ మాకు మాత్రం ఎందుకు? అందుకే లాగించేస్తున్నాం. మీరు తినండిరా.
వాళ్ళకి నాలాగే ముందు చూపు ఎక్కువ. నువ్వు బిల్లు కొట్టు.
అరే మ్యాటర్ అంతా తెలుసుకోవడం డబ్బులు అడుగుతావేంట్రా? నా దగ్గర డబ్బులు లేవు.
మెడలో చైన్ ఉందిగా.
ఏంటి ఒక్కడి భోజనానికి ఇంత పెద్ద చైనా?
అంత అక్కర్లేదు.
ఇది చాలు.
సార్, సామాన్లు సర్దుకోండి, బయలుదేరదాం.
ఇప్పుడు మన పొజిషన్ ఏంటన్నా?
రై, చెప్పగానే నమ్మడానికి ఆ కృష్ణమూర్తి గాడు కాకా హోటల్ ఓనర్ కాదు, పెద్ద ఇండస్ట్రియలిస్టు. ముందు వాడు మ్యాటర్ కన్ఫర్మ్ చేసుకుంటాడు, ఆ తర్వాత లైన్లోకి వస్తాడు. అప్పటి వరకు వెయిట్ చేద్దాం.
ఏమండి పూజ గారు, మీ నాన్నగారి పేరు కృష్ణమూర్తే కదండి?
అవును,
మరి ఆ కృష్ణమూర్తి కూతురే లేదంటాడేంటి?
వెళ్ళి ఆయన్నే అడుగు.
కొంపదీసి వీళ్ళు కోటీశ్వరుడు కృష్ణమూర్తి కూతురుని కాకుండా వేరే కృష్ణమూర్తి కూతురైనా మిమ్మల్ని తీసుకొచ్చేశారా?
మా నాన్న పేరే కృష్ణమూర్తి. ఆ కృష్ణమూర్తే కోటీశ్వరుడు.
ఓ
ఆయనే మా నాన్న. ఓకే?
మరి ఆయన కాదంటాడేంటి? దీని వెనుక ఏదన్నా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందా చెప్పండి.
స్టోరీ లేదు, గీరీ లేదు. నీ నస ఆపు
ఓకే
ప్లీజ్, నన్ను వదిలేయ్.
పూజ గారు, పూజ రండి, భోజనం చేద్దాం, భోజనం చేద్దాం.
నాకు ఆకలిగా లేదు.
Thanks. ఓం భోజనాయ నమః. భోజనం, రైస్. పూజ గారు, ఆహా, నాకు తెలుసు రెచ్చగొడితే మీరు తింటారని.
సారీ,
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
నేను